Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలో సాయి కన్వెన్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ భువనగిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మునుగోడు శాసనసభ్యులు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా సంపాదించిన జగదీశ్వర్ రెడ్డి కూడా జైలుకు పోవడం ఖాయమని అన్నారు. ఈ సమావేశంలో భువనగిరి ఎమ్మెల్యే కొమ్ము అనిల్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా అధ్యక్షులు ఆడెం సంజీవ్ రెడ్డి, కుమ్మం కీర్తిరెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, అన్ని మండలాల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, సి కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు రాబోయే రోజుల్లో మీ గెలుపుకు మేము కష్టపడతాం. మీ అందరినీ అక్కడ కాదు ఇక్కడ కూర్చోబెట్టడానికి నా ఉంటుందని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. రేపు స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎంపీపీగా, జెడ్పీ చైర్మన్గా మిమ్మల్ని కూర్చోబెట్టే బాధ్యత నేను తీసుకున్నా. కాబట్టి ఈ ఉన్న సమయంలో గెలుపు ఖాయమైంది. కానీ అక్కడ భారీ ప్రధాని రాహుల్ గాంధీ గారి ప్రధాని లేదంటే ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇలా పదిహేను సీట్లు ఖాయమైంది. కానీ పదిహేను సీట్లలో భువనగిరి భారీ మెజార్టీ ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో మన భువనగిరి ఉన్నత స్థాయి ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. మీ గ్రామంలో పూర్తిలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడే మనకు భారీ మెజార్టీ వస్తుంది. కాబట్టి నిజంగా కార్యకర్త కష్టం ఒక కార్యకర్త కట్టి మీరు ఏదో ఇబ్బంది పడితే అధికారం లేదు చేస్తున్నాం, అధికారం వచ్చింది, రేపు అధికారం అందాలి. ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలు అందాలంటే మీ సంక్షేమ పథకాలు వస్తాయి. మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇచ్చింది. మీ గర్వంగా చెప్పుకోవచ్చు. రేపు మీకు ఇల్లు వస్తాయి, పెన్షన్ వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది. కొంతమంది ఎక్కువ నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చేసి ఆగస్టు పదిహేను లోపు ప్రతి రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా పార్టీ కంటే కష్టపడ్డ కార్యకర్తలు మేము కడుపులో పెట్టుకున్నాం. కాబట్టి మీరు ఎవరు అధైర్యపడుతూ మీ వెనుక ఇంత పెద్ద అధిష్టానం ఉంది, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు. మీ ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీలో వచ్చే స్థానిక సంస్థల్లో మీ అందరినీ ప్రజాప్రతినిధిగా చేసే బాధ్యత. కాబట్టి యువ నాయకులు, మా ఇద్దరికి తోడుండే నాయకులు ఢిల్లీ నుండి ఢిల్లీకి వస్తే ఢిల్లీ నుంచి భారీ నిధులు వస్తాయి. కాబట్టి మీరందరూ కష్టపడి భారీ మెజార్టీ చేయాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మా కుల ఆనందంలో
నుంచి నిన్న జగదీశ్వర్ వచ్చి మాట్లాడి జగదీశ్వర్ రెడ్డి వచ్చి మాట్లాడిందంట, కాంగ్రెస్ రంగరంగ. అది మేము రంగరంగ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు యాభై ఎమ్మెల్యేలు తెలంగాణ మా నల్గొండ జిల్లా ప్రజలు గెలిచి గెలిపించారు. రంగలు మీ నాన్న.
పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదకొండు మందిని యాభై వేల ఒక్కొక్క మెజార్టీ. అంటే నువ్వు కూడా జగదీశ్వర రెడ్డి కూడా బిడ్డ జర్రల మిస్ అయినా నువ్వు జర్రల మిస్ అయినావు. అక్కడ టికెట్ కింద కరెంట్ ఇచ్చుంటే నీ పని కూడా పోయింది. అవునా కదా? ఏదో లెస లెస మాట్లాడుతున్నట్టు వచ్చింది ఆ కోర్టులో ఇక్కడ మీటింగ్ పెట్టిందా? మీరేనా? మీ మన కిరాయి ఇంట్లో ఉండే జగదీశ్వర రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఇవాళ నాగారం తుంగతుర్తి బంగ్లా కట్టిండు, వంద ఎకరాలు సంపాదించిండు. శంషాబాద్ కాడ వంద ఎకరాలు ఉంది, ఇవాళ వెయ్యి కోట్లు ఆస్తి వచ్చింది. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అన్ని రెడ్ల నాగాల నాగాల అనేది వ్యాపారం ఉందా? రెండు వేల పద్నాలుగులో కిరాయి ఉన్నపోడు, కుండలు ఉన్నపోడు వెయ్యి కోట్లు సంపాదించిండు బిడ్డ. నీవేమో వ్యాపారం అయిపోయి నేను ఆమె హాస్పిటల్ రాజధాని తిరుగుతున్నావు. ఆయన రాజకీయాలకు వచ్చి వేల కోట్లు సంపాదించింది. నీ ఎక్కడ ఇవ్వాలా? కేసీఆర్ కుటుంబంతో పాటు జగదీశ్వర రెడ్డి కూడా జగదీశ్వర రెడ్డి కూడా జైలు పోవడం పేరు రాజగోపాల్ రెడ్డి గారు. నేను ఎప్పటికీ చెప్తున్నా, మీకు తెలుసు, మునుగోడు ఉప ఎన్నికలు చెప్తున్నా, కేసీఆర్ గద్దె దింపడం ఖాయం, TRS పార్టీని బొందపెట్టడం ఖాయం, కేసీఆర్ జైలు కుటుంబాన్ని జైలు పంపడం ఖాయం అని చెప్పినా అయినా గద్దె దింపడం వల్ల కవిత జైలు పోయిందా? వచ్చే బతుకమ్మ కవిత ఇక్కడ వాళ్ళ తెలంగాణ ఢిల్లీలో తిహార్ జైల్లో కవితమ్మ బతుకమ్మ బిడ్డ మునుగోడులో మీ దగ్గర అధికారం ఉందని చెప్పి వంద మంది ఎమ్మెల్యేలు తీసుకుని వచ్చి పోలీసు వాళ్ళు చూడు నీకు బిడ్డలు ఇచ్చింది ఇచ్చిందా నిజం? ఒక్కడైనా తెలిసిందా? పైసల సేకరణ వచ్చి పైసల సేకరణ వచ్చి చౌటు పలకాడ ఒక ఊళ్ళో నాలుగు కోట్లు ఖర్చు పెట్టిన వేరే పట్టిపోయింది. నాకు ఉన్నదా? దొంగిలిసిందా ఉన్నదా? బాలకృష్ణ ఉన్నదా? తీసుకుంటే ఉందా? తిరుపతిలో ఉందా? వచ్చిన ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఒక్క ఈ పొట్టి పొట్టి జగదీశ్వరుడు మాత్రం జరగ వస్తుంది. అది కూడా పార్లమెంట్ ఎన్నికలు పెడితే వేరే వంద కోట్లు ఖర్చు పెడితే మా దామోదర్ ఐదు రూపాయలు ఖర్చు పెట్టకుండా నాలుగు కోట్లు వచ్చింది. అదే ఎంత కూలి బతికించాడా?
సిగ్గు లేదు, సిగ్గు లేదు. మొత్తం రాష్ట్రాన్ని తెలంగాణ యువకులు ఆత్మ బలిదానం చేసి మీరు కూడా తెలంగాణకి వెళ్తే తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు దోచుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన చరిత్ర ఈ కేసీఆర్ ది, ఈ జగదీశ్వర్ రెడ్డి, ఈ TRS పార్టీది. అవునా?
దానికి కారణం మొన్ననే మీరు నూట యాభై రోజుల క్రితం ఒక ఎన్నిక చేసి బ్రహ్మాండమైన విజయం సాధించుకొని కడుగు ఎమ్మెల్యే గెలిపించుకుంటూ ఇప్పుడు ఏముంది తదుపరి కార్యం అంటే, ఏదైతే బీఆర్ఎస్ పదేళ్ల పాలన తరిమి కొట్టడానికి మీరందరూ ఆ రోజు కష్టపడి ఏదైతే బూతులలో పనిచేసి అనిల్ అన్నను గెలిపించిందో, అదే విధంగా ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను కూడా మీరు మీ భుజాల మీద తీసుకొని మీరు గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, ఒక ఎంపీని గెలిపించుకుంటే రేపు జరగబోయే వచ్చే నెలలో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన పరిపాలనలో ఏదైతే చేయాలనుకుంటామో చేయగలుగుతాం. ఢిల్లీలో రెండు వేల పద్నాలుగు తర్వాత విభజన హామీల ప్రకారం ఇప్పటిదాకా మనకు గళం విప్పకుండా మన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తెచ్చుకోవాల్సిన నిధులు తెచ్చుకోలేదు. ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో మీ అందరూ చూసిండ్రు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిందో ఎల్బీ నగర్ స్టేడియంలో, ఆ నిమిషం నుంచి మన మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరు నిమిషాలు కష్టపడుతున్నారు. ఇప్పుడే అనిల్ అన్న వచ్చి ఇక్కడ చెప్పిండు, ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నారో మీ అందరికీ వివరించిండు. అంటే గత నూట యాభై రోజులలోనే ఇన్ని కార్యక్రమాలు తీసుకున్నారంటే ఎంత చిత్తశుద్ధితో పాలన చేయాలనుకుంటారో మీరు అర్థం చేసుకోవాలి. ఇదే విషయాన్ని మనం ప్రజలకు తెలియాలి. రేపు బూత్లలో వాళ్ళు పదేళ్ళు అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కమిట్మెంట్లు ఇచ్చినా చేయలేకపోయింది. దళితులను ముఖ్యమంత్రి చేస్తా అన్న మొదటి నుంచి మొదలు పెడితే మూడు ఎకరాల దళితుల భూమి, మీకు ఇంటికో ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఆల్రెడీ ఫెయిల్ అయిన సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడుకోవద్దు. ఈ రోజు మన ముందున్న సబ్జెక్టు bjp. మనం bjp నుంచి ప్రజలను కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు bjp ఒక కుట్రతో ఎన్నికలకు పోతుంది. bjp నాకు అబ్కి బార్ చార్ సో అంటుంది. చార్ సో అంటే ఏంటో తెలుసా మీకు? ఈసారి నాలుగు వందలు ఇస్తే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి మన హక్కులు కాలరాసే ప్రయత్నం నడుస్తుందని మీరందరూ గమనించాలి. మీరందరూ ఈసారి కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల మా సోదరులందరూ అన్ని కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే మనము మన హక్కులు కోల్పోయేటువంటి పరిస్థితి ఉందని మీరందరూ కూడా మన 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 జనాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది.